తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు లైవ్లో చూద్దాం.
దాన్ని ఏ విధంగా నిర్మాణం తలపెడతామని ప్రయత్నం చేస్తున్నారు. ఆర్ఎల్స్ మీరు దాన్ని గంధమల్ల అర్లియర్ ట్యాంక్కే పరిమితం అయిపోయి దాన్నే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా తలపెట్టేది నిర్మాణం చేసే ఆలోచన ఉందా? ఏదైనా కానీ ఏదైతుందో దీన్ని మొత్తాన్ని నిర్మాణం చేయండి, ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది ఆలోచన చేయండి. సీ that it is మనకు ఫలితం ఇచ్చే విధంగా నిర్మాణం చేపట్టాలి. ఇప్పుడు ఏదైనా అధ్యక్ష ఏదైతుందో మీరు గంధమల్ల కానివ్వండి, మల్లన్న సాగర్ కానివ్వండి, కొండపోచమ్మ సాగర్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వీటికి అన్నింటికి నీరు వచ్చేది మనకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకి నీరు వస్తుంది. ఎల్లంపల్లికి రావాలంటే ఇప్పుడు అర్లియర్ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటో మనం గమనిస్తున్నాం అధ్యక్ష. అసలు ఆ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టే మనకు ఫలితం ఇస్తేనే ఈ నీరు అనేది మనకు పైకి రాగలుగుతుంది. ఇప్పుడు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఫలితం ఇయ్యనప్పుడు ఏదైతుందో మీ మల్లన్న సాగర్ అనే కంతే, గంధమల్ల ప్రాజెక్ట్ అనే కంతే, ఏదైనా కంతే. కాబట్టి ఎల్లంపల్లికి నీటిని సమకూర్చుకోవడానికి కొరకు ఇప్పుడు ఈ మేడిగడ్డ ఏదైతే ముంపు గురై పియర్స్ కుదించుకుపోయినాయో.